హ్మ్, కనపడట్లేదా? ఎలా కనపడుతుంది మరి? తమరేమో బెడ్ కింద దాచిపెట్టారు. ఎవరైనా గుర్తుండడం కోసం బెడ్ పైన పెడతారు, నువ్వేమో బంగారం దాచినట్టు బెడ్ కింద దాచావు.
ఇప్పుడు ఎక్కడుందమ్మా?
ఎక్కడుంటుందే? నువ్వెక్కడ పెట్టావో అక్కడే ఉంటుంది.
సరే అమ్మా. దొరికేసి
అయినా ఇప్పుడు పాన్ కార్డుతో ఏం పనే?
ఏమో అమ్మా, మీ అల్లుడు గారు కాల్ చేసి పాన్ కార్డ్ ఫోటో పంపించమన్నాడు.
పాన్ కార్డుతో ఏం పని ఉంటుందబ్బా?
ఏంటమ్మా ఏదో ఆలోచిస్తున్నావు?
ఆ ఏం లేదే, పాన్ కార్డు అడిగాడంటే ఏమైనా లోన్ తీసుకుంటున్నారా?
లోన్తో మాకేం పనుందమ్మా?
అయినా నాకేం తెలుసు, మీరేమైనా అన్నీ నాకు చెప్పి చేస్తున్నారా?
అదేంటమ్మా అలా అంటున్నావు?
మరి మీ ఆయన ఢిల్లీకి వెళ్తున్న విషయం నాకెందుకు చెప్పలేదు?
అంటే అది సడన్గా వెళ్ళారు కదా, అందుకే చెప్పలేదమ్మా.
అవునా? అయినా ఇంతకి నీకు దెబ్బ తగిలిన విషయమైనా చెప్పావా?
లేదమ్మా, చెప్తే బాధపడతాడని చెప్పలేదు.
సర్లే కాని మీ ఆయనకి కాల్ చేసి ఆ పాన్ కార్డు ఎందుకు అడిగాడో కనుక్కో.
ఇప్పుడు ఫోన్ ఎందుకమ్మా?
చెయ్యివే చెయ్యి.
ఏవండి?
ఏంటే?
అడగవే, అడుగు.
అడుగుతున్నా కదమ్మా, అది పాన్ కార్డ్ ఎందుకు అడిగారో చెప్పలేదు.
నీకో సర్ప్రైజ్ ప్లాన్ చేశానులే, బాయ్.
సర్ప్రైజ్?
ఏమన్నారే అల్లుడు గారు?
హా, అదేదో సర్ప్రైజ్ అని చెప్పి కాల్ కట్ చేశాడమ్మా.
సర్ప్రైజ్ అన్నాడంటే పక్కా లోన్ గురించి అయ్యుంటది.
లోనా? లోన్తో మాకేం పని? అమ్మా, ఈరోజు ఏం చేశావు?
ఇంకేం చేయలేదే, నీకేమైనా కావాలంటే చెప్పు, చేసి పెడతాను.
పొద్దు పొద్దున ఏం తింటాం కానీ ఒక మంచి కాఫీ ఇవ్వమ్మా.
అదవదమ్మా,
అదేంటమ్మా?
అందులో షుగర్ వేయాలే. అసలే నీకు దెబ్బ తగిలింది కదా, షుగర్ వాడకూడదు. షుగర్లెస్ కావాలంటే చెప్పు, చేసి పెడతా.
ఏంటమ్మా నువ్వు ఇప్పుడు అంత సాహసం చేయలేను కానీ నువ్వేమిస్తావో చెప్పు.
గ్రీన్ టీ ఇమ్మంటావా?
ఏంటి గ్రీన్ టీయా? నా గ్రీన్ టీ వద్దమ్మా. మా ప్లీజ్ అమ్మా, నువ్వేం చెప్తే అదే చేస్తాను. ఈ ఒక్కసారి కాఫీ ఇచ్చి అమ్మా, ప్లీజ్ అమ్మా, ప్లీజ్ అమ్మా.
అంత ఓవర్ యాక్టింగ్ చేయకు, తీసుకొస్తాను గాని తాగిపెట్టు.
అమ్మ మంచి అమ్మ,
ఇదిగోనే కాఫీ.
Thanks అమ్మా. ఏంటమ్మా ఇది?
చెప్పాను కదా షుగర్లెస్.
అమ్మా అమ్మా
ఇది ప్రతి చిన్నదానికి పిలుస్తూనే ఉంటది. బా ఏంటి వృందా చెప్పు.
అమ్మా, నా రూమ్లో ల్యాప్టాప్ ఉంది, తీసుకొస్తావా?
ఏంటి ఇప్పుడు నేను ల్యాప్టాప్ తీసుకొని రావాలా? పొద్దున్నుంచి అసలు ఫోనే వాడొద్దంటే ఇప్పుడు ల్యాప్టాప్ తీసుకొని రమ్మంటావా? ఏమున్నా ఫోన్లోనే చూసుకో, నాకు మాత్రం పని పెట్టకు.
మా నేను నెక్స్ట్ వీక్ నుండి జాబ్ జాయిన్ అవ్వాలమ్మా.
వర్క్ లేదు ఏం లేదు, ముందు హెల్త్ ఇంపార్టెంట్, హెల్త్ చూసుకో.
అది కాదమ్మా, నాకు రాక రాక ఒక జాబ్ వచ్చింది.
ఇంకా నువ్వేం చెప్పకు, నేను చెప్పిందే నువ్వు చెయ్యి.
ఏంటమ్మా నువ్వు?
అది అలా చెప్పు, ముందు హెల్త్ చూసుకో, ఇవన్నీ తర్వాత.
నాన్న నువ్వు కూడానా?
నేను నాతో ఆర్డర్ పెట్టించి డబ్బులు పోగొట్టేవుగా, దానికి.
ఆ?
హమ్మయ్యా, ఇన్నాళ్లకు ఒక మంచి మాట చెప్పారండి. అవునుగాని ఎక్కడికో రెడీ అయినట్టున్నారు, ఎక్కడికెళ్తున్నారండి?
నేనెక్కడికి వెళ్తానే, అమ్మాయి దెబ్బ తగిలింది కదా, అందుకే ఆఫీస్కి వన్ వీక్ లీవ్ పెట్టాను.
మరి ఇప్పుడెక్కడికెళ్తున్నారు?
ఓ ఇదే మార్నింగ్ కదా, అలా వాకింగ్కి వెళ్దామని.
నాన్న, మీరెప్పటి నుంచి వెళ్తున్నారు వాకింగ్కి?
అవునండి, మీరెప్పటి నుంచి వెళ్తున్నారు వాకింగ్కి? ఇదేంటి సడన్గా?
అది కాదే, దాన్ని చూడు, చిన్న దెబ్బ తగలగానే ఎలా అయిపోయిందో. ఇదంతా దీనివల్ల, వాకింగు, ఎక్సర్సైజ్, డైట్ ఇవన్నీ చేయకపోవడం వల్ల. అందుకే నేను స్ట్రాంగ్గా ఒకటి డిసైడ్ అయ్యాను, ఈరోజు నుంచి వాకింగ్ చేద్దాం, బాడీని ఫిట్గా ఉంచుదామని. That's it.
డాడీని చూసి నేర్చుకో, ఉన్న చోటే అన్నీ తెప్పించుకొని తింటాం కాదు, కొంచెం కదులు.
ఏంటి ఇప్పుడు ఈయనను చూసి నేర్చుకోవాలా? మ్మ్.
నేర్చుకో.
అయినా నాన్న వేసుకున్న బట్టలకి వాకింగ్కి అసలు ఏమైనా సంబంధం ఉందమ్మా? అయినా నువ్వు నమ్ముతున్నావా?